విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గాజువాకలో దీక్షలు కొనసాగుతున్నాయి. కూర్మన్నపాలెం జంక్షన్లో ఆరు వందల ముప్పై ఎనిమిదవ రోజు కార్మికులు తమ కుటుంబ సభ్యులతో కలిసి నిరసన తెలిపారు. సేవ్ వైజాగ్ స్టీల్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినాదాలు చేశారు. ప్రధాని నగరానికి రాక సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుందని మోడీ ప్రకటించాలని డిమాండ్ చేశారు. పోరాటాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను మూడు లక్షల కోట్ల సంపదను కాపాడాలని కోరారు.
ప్రైవేటీకరణ ఉద్యమం స్టార్ట్ అయ్యి ఈ రోజుకి ఆరు వందల ముప్పై ఎనిమిది రోజులైంది.
ఈ పోరాటం ఆరు వందల ముప్పై ఎనిమిది రోజులైనా కొనసాగిస్తూ అవసరమైతే మరింత తీవ్రతరమైన ఈ పోరాటాన్ని చేసైనా విశాఖ ఉక్కుని ఎంత తీవ్ర స్థాయికి తీసుకెళ్ళినా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుంటామని చెప్పిన ప్రభుత్వ రంగంలో అది కొనసాగేటట్టు చేసుకుంటామని చెప్పినటువంటి మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు కూడా ఇది స్ఫూర్తిదాయకమైనటువంటి పోరాటం అని చెప్పని, ఈ పోరాటం మీరు విజయం ఖచ్చితంగా సాధించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని, విజయం సాధిస్తుందని చెప్పని ఈ పోరాటం మేము భావిస్తా ఉన్నాను.
ఈరోజు పెద్ద ఎత్తున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరూ కూడా వేలాదిగా సామూహికంగా సెలవులు సెలవులు పెట్టి ఈ ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. ఉద్యోగస్తులు కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా భార్య పిల్లలతో కలిసి ఈరోజు టెంట్లో కూర్చోవడం జరిగింది. ఏదైతే ఆ రోజు ప్రైవేటీకరణ అనౌన్స్ చేసిన కాటి నుంచి నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఈ రోజు మాత్రం విశాఖపట్నం రావడం జరుగుతుంది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లి రేపు జరిగే బహిరంగ సమావేశంలో మా డిమాండ్ ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయమని ఒక డిమాండ్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీగా మీ పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేయడమే కాదు, మీతో పాటు కలిసి భుజం భుజం కలిసి మీరు విజయం సాధించేదాకా మేము కూడా మీతో పాటు కలిసి నడుస్తామని చెప్పని తెలియజేస్తూ మీతో ఈ నాలుగు విషయాల్లో పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు.
ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ముప్పై రెండు యువకుల ఆత్మ బలిదానాలతోనూ, ప్రాణ త్యాగాలతోనూ, ఉద్యమాలతోనూ వచ్చినటువంటి కర్మాగారం. ఈ కర్మాగారం ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి తాలూకా కర్మాగారం. ఈ కర్మాగారం కేవలం ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే యాభై వేల కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నులు డ్యూటానికి కట్టేటువంటి ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది కాబట్టి ఇవాళ నెలకి రెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ వడ్డీలు కడుతున్నటువంటి కర్మాగారం.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది?
నెలకు రెండు వందల కోట్ల రూపాయలు ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం వల్లనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, ఒకప్పుడు విశాఖపట్నం అనేది పోర్టు సిటీగా ఉండేది, ఇవాళ స్టీల్ సిటీ.